ప్రభువునందు ప్రియులైన వారికి క్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దిన వాక్యము సామెతలు పద్దెనిమిది ఇరవై వచనం ఒకసారి గమనిద్దాము. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. ఈ మాటని గమనించినప్పుడు మానవుని జీవితంలో సహజంగా ఒక మేలును చూడాలంటే నోటి మాట అనేది ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనము ఏదైతే మన నోటి ద్వారా మాట్లాడుతామో దాని యొక్క ఫలితాన్ని చూస్తాము. మన పెదవులు మనకు ఆదాయాన్ని తెచ్చిపెడతాయి, అంటే మన యొక్క జీవితాన్ని నిర్ణయిస్తాయి అన్నటువంటి సత్యం ఇక్కడ బయలుపడుతూ ఉంది. ఈ వాక్యానికి మరొక వాక్యాన్ని జోడించి చూసినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది. ఒకసారి చూద్దాం. ఇరవై ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో ఇలా ఉంది సామెతలు. తేనె కనుగొంటివా తగిన మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగిన ఎడల కక్కివేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువానింటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. ఈ రెండు క్రియలు మానవుని యొక్క హృదయపు ఆలోచనను బట్టి జరిగే ప్రక్రియ ఇది. తేనె కంటే తీపైంది ఈ సమాజంలో మరేమీ ఉండదేమో. అంత మధురమైంది అయినప్పటికీ దాన్ని మితిమీరి తీసుకోవద్దంటా ఉన్నాడు. తగిన మట్టుకే, దానికి ఒక లిమిటేషన్ అనేది ఉంది. మనము మన జీవన ప్రయాణంలో ఒకరి చింతకొకరు వెళ్ళేవారిగా ఉంటాము, సాహసం కలిగి ఉంటాము. అది మంచిదే. కానీ ఆ సాహసంలో కూడా మనం ఎక్కడికి ప్రయాణిస్తున్నాము, ఎవరి యొద్దకు వెళ్తున్నాము అనేది ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏ ఇద్దరు ఒక చోట కలిసినా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఆ మాట అనేది మానవుని యొక్క జీవితాన్ని లేదా మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. మన జీవితంలో జరిగే ప్రక్రియ ఏమిటి అనే విషయం కూడా మనకు తెలియజేస్తూ ఉంది.
ఇక్కడ మొదటిగా మనం చూసినప్పుడు నోటి ఫలాన్ని అనుభవిస్తారు, లేదా పెదవుల ఆదాయాన్ని వారు అనుభవిస్తారని చెబుతూ ఉన్నప్పుడు మన జీవితంలో మంచైనా చెడైనా జరగాలంటే మన నోటి మాటే ప్రాముఖ్యమైనదిగా చెప్పబడుతూ ఉంది. మరి కింది భాగంలో మనం గమనించినప్పుడు జీవం మరణములు నాలుక వశము అన్నమాట కూడా మనం అక్కడ చూస్తాం. జీవించి ఉండాల ఉండాలన్నా జీవితాన్ని కోల్పోవాలన్నా అందులో సైతం ప్రాముఖ్యమైన పాత్ర నాలుకదే, నోటి మాటదే. కనుక మన జీవితంలో మనం వెళ్తున్న దారిలో మనము మంచిని అనుభవిస్తున్నామా, లేకుంటే మంచికి విరుద్ధమైన వా వాటిని అనుభవిస్తున్నామా, ఇరికింపబడిన స్థితిలో వేదనకరమైన స్థితిలో వెళ్తున్నామా? ఈ రెండింటిని గమనిస్తూ ఉన్నప్పుడు మనము ఎక్కువసార్లు ఎదుటివారి వైపు వేలెత్తి చూపేవారిగా ఉంటాము. కానీ ఒక్కసారి మనము మనల్ని మనం గమనించుకొని సరిచేసుకోవడానికి దేవునికి మన హృదయాన్ని అప్పగించుకొని మనల్ని మనం మార్చుకుంటూ దేవుడు మనతో మాట్లాడితే, నీతో మాట్లాడితే, నీవు వెళ్తున్న దారిపైన ఇతరులు కాక నీకు నీవుగా చేసుకున్న ఒక పొరపాటు లేక ఒక తప్పిదము ఏదైనా గుర్తుకొచ్చినట్లయితే దాన్ని ప్రభువు చెంత ఒప్పుకొని విడిచిపెట్టి సరిచేసుకొని ముందుకెళ్ళి ఆయన చెప్పిన రీతిగా, ఆయన పలికిన మాటల రీతిగా నడుచుకుంటూ దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదాలను పొందుకుందాము. దేవుడి మాటలు దీవిస్తుండగా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా మా రాజా యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా, మా జీవితాల్లో ప్రభువా ఆయన మేము జీవించడానికి ప్రాముఖ్యమైన పాత్ర పోషించే అవయవం నాలుక. ఆయన ఈ నాలుకను సరి చేసుకొని అయ్యా మమ్మల్ని మేము మార్చుకుంటూ మీరు నాయన ఉద్దేశించిన ఉద్దేశ ప్రకారం నాయన తండ్రి ప్రభు జీవించడానికి కృపను చూపమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.